ప్రతి రక్తదాతకు పాదాభివందనమని, రక్తదాతలే నిజమైన సేవకులని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ఆదివారం అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్థానిక పెద్ద మార్కెట్ ఆవరణలో మెగా రక్తదాన శిబిరాన్ని market merchants youth welfare association, redistributors association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, భగవంతుడు జన్మనిస్తే అనివార్య కారణాల్లో వైద్యులు ప్రాణం పోసి పునర్జన్మనిస్తారని, అందులో రక్తదాతల సహకారంతో ప్రాణాలు నిలుపుతున్నారన్నారు.
నేను ఒకసారి అలా
కోదాడ బాబు గారు, సార్ కోదాడ బాబు గారు ఒకసారి మైక్ మాకు అండర్స్టాండ్ సార్ ప్లీజ్. మాకు మైక్ ఎంత ఇచ్చేయండి.
స్వామి అక్కడి నుంచి తీసుకోండి. లేడీస్ ఉన్నారు రాధా. పేరు మేడం? అనుష్.
అయ్యా అయ్యా దాతలు దాతలు ముందుకు రండి. శ్రీకాకుళం సంతల చరిత్రకారకులు, సంతల చరిత్రకారకులు, శ్రీకాకుళం అభివృద్ధి ప్రదాత, శ్రీకాకుళం అభివృద్ధి ప్రదాత, శ్రీకాకుళం సంతల చరిత్రకారకులు, మన అందరి శ్రేయరాశి శ్రీ గొండు శంకర్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. హాకీ గారు సాదర స్వాగతం పలుకుతున్నాం.
లేడీ ఒకరే వచ్చారా మేడం?
శ్రీకాకుళంలో
లేడీ ఒకరే ఉన్నారా బ్లడ్ డొనేట్ లో?
శ్రీకాకుళం అభివృద్ధి ప్రదాత మనందరి శ్రేయరాశి మార్కెట్కి ఎప్పుడు కూడా నేనున్నాను అంటారు, ముందుంటారు.
వెయిటింగ్ లో ఉన్నారు. చేస్తారా?
మన పారిశ్రామికవేత్త సంతోష్ గారికి, ప్రసాద్ గారికి సాదర స్వాగతం. అలాగే టీడీపీ నాయకులు పాండ్రంగ శేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మా కృష్ణానికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పెద్దపాటి సతీష్ స్వామికి, మా గురుస్వామికి సాదర స్వాగతం పలుకుతున్నాం. అవినాష్ అవినాష్ గారు ఎక్కడ ఉన్నారు సార్? నాకు ఒకసారి తెలియపాలి. బలో స్వతంత్ర భారత్ మాతాకి, బలో స్వతంత్ర భారత్ మాతాకి, బలో స్వతంత్ర భారత్ మాతాకి జై హింద్.
జై జై జై.
ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని శ్రీకాకుళం శాసనసభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మార్కెట్ మధ్య youth welfare association, redistributors association సంయుక్తంగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
డాడీ.
జై రక్తదాత, జై జై రక్తదాత. ఒకసారి అందరూ తప్పకుండా అభినందించాలి ప్లీజ్.
సరే.
శేఖరానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Welcome to Kanuka news, అలాగే ఎన్ఎంఎల్ న్యూస్ నుంచి ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో రక్తదానం చేయండి, ప్రాణాల్ని కాపాడండి అంటూ గత నెల రోజులుగా కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఈ ఎంతో అరుదైన కార్యక్రమాన్ని చాలా చక్కగా చేయడం జరుగుతుంది.
సార్, బ్లడ్ బ్యాంక్ టీమ్ మెంబర్స్ ఎవరూ కూడా మాకు ఒక వాలంటీర్ సార్ సహకరించాలి.
అదే పనిగా కొంతమంది పెద్దలు అలాగే ఈ జిల్లా వాసులు ఎంతో పేరు ప్రతిష్టలు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ ఈ రక్తదానాన్ని, నేను ఏమడుగుతానంటే రక్తదానం ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఆఫ్లైన్ రెడీయా సార్? నమస్తే సార్, మీరు ఈ రక్తదానం చేయండి, ప్రాణాల్ని కాపాడండి అని ఎంతో మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదే విధంగా మీ కమిటీ మెంబర్స్ కానీ మీరు కానీ ఎంతమంది ఉన్నారు, ఏంటి ఈ శ్రీకాకుళం జిల్లా నుంచి ఏమేమి కార్యక్రమాలు మీరు కండక్ట్ చేస్తున్నారు, మీ ఫౌండేషన్ పేర్లు ఒక్కసారి మన ప్రజలకి వీక్షకులకి పరిచయం చేసుకోండి.
నా పేరు కోరాడ హరిగోపాల్. నేను market merchants market merchants youth welfare association మరియు రీడిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి ప్రెసిడెంట్గా ఉన్నాను. వ్యాపారస్తులు వ్యాపారమే కాదు, సర్వీస్ కార్యక్రమాల్లో కూడా ముందుంటారని గడిచిన ఐదు ఆరు సంవత్సరాలు బట్టి మేము ఈ రక్తదాన శిబిరాన్ని చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేను పురస్కరించుకొని, అంటే వ్యాపారస్తులకు అందరికీ సెలవు ఉండాలి కాబట్టి పదిహేను కాకుండా ఈరోజు సెలవు దినంగా ఈ రోజు అయితే ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అయింది. ఇంతకు ముందు కూడా ఎప్పుడు కూడా మినిమం రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై యూనిట్స్ తోటి మేము చేయడం జరుగుతుంటుంది. ఎందుకంటే ఒక రక్తం యూనిట్ ఇవ్వడం వల్ల ఐదుగురు ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతాము. ఎందుకంటే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో తలసేమియా పేషెంట్లు కూడా కొద్దిగా ఎక్కువ ఉన్నారు. బ్లడ్ బ్యాంకులు అయితే ఇంచుమించు ఒక ఆరు ఏడు ఉన్నాయి. కానీ అవేర్నెస్ తక్కువ ఉండడం వల్ల తక్కువ వస్తుంది కలెక్షను. చాలా సందర్భాల్లో ఈ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు మాకు రిక్వెస్ట్ చేయడం కూడా ఉంది, ఏమంటే బ్లడ్ అందుబాటులో లేదు సార్, కొద్ది ప్రోగ్రామ్ ప్లాన్ చేయండి అని. కానీ కంటిన్యూ చేయాలంటే ఒకసారి ఇచ్చిన తర్వాత ఆరు నెలల దాకా ఇవ్వడానికి అవ్వదు కాబట్టి ఓ ఆరు నెలలకు ఒకసారి మేము ప్లాన్ చేస్తున్నాము. ఇంతకు ముందు సంవత్సరానికి ఒకసారి చేసాము, ఇక్కడ నుంచి ఆరు నెలలు చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అన్ని అనుకూలంగా ఉంటే తప్పకుండా చేస్తాము. మేము చేసేసరికల్లా కొద్దిగా ప్రెస్టేజ్ ఇష్యూ మీద చేయాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న ప్రోగ్రామ్ కాబట్టి కొద్దిగా చేస్తున్నాము. తప్పకుండా ఇక మీదట వ్యాపారస్తులు అందరూ కూడా దీనిలో సహకారం ఉంది. అందరు వ్యాపారస్తులు కూడా, పట్టణంలో ఉండే వ్యాపారస్తులు అందరూ కూడా దీన్ని సహకరిస్తున్నారు. అందరూ సహకారం ఉంటేనే జరుగుతుంది, ఒక్కరు చేయాలనుకుంటే జరగదు. అందరు వ్యాపారస్తులతో సహకారంతో చేస్తున్నాం.
అదండి ఈ రోజు ఇది ఎంతో మహోత్సవంగా ఇది ఒక యజ్ఞం లాగా ఈ రక్తం దానం చేయండి, ప్రాణాల్ని కాపాడండి అని ఈ మార్కెట్ కమిటీ అలాగే వాళ్ళు చెప్పినట్టుగా వ్యాపారస్తులు అందరూ కలిపి స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు రావడం జరిగింది. బ్లూగా కొంతమంది విషయాలు ఈ మీడియా ముఖంగా తెలుసుకుందామని కోరుకుంటూ సార్ చెప్పండి సార్.
నేను డాక్టర్ మంత్రి వెంకటస్వామి అండి, సోషల్ యాక్టివిస్ట్. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో స్వచ్ఛంద రక్తదాత దాతల్ని నేను ఇన్స్పైర్ చేసి ఎయిడ్స్ నిర్మూలించాలనేటువంటి ప- పద్ధతితో చేశాం. దానికి వీళ్ళందరూ కూడా ఈ మార్కెట్ కమిటీ ప్రతి ఏడు రెండు సార్లు ఒకసారి రక్తదానం శిబిరాలు పెడుతున్నారు. సుమారు ఐదు వందల మంది రక్తదానం చేస్తూ ఉన్నారు. ఈ రక్తదాన ఉద్యమానికి ఇటువంటి కార్యకర్తలు ఉండడం మా జిల్లాలో చాలా మంచిది. అంతేకాకుండా create awareness, take action with consistency, credibility, continuity for humankind. నిలకడగా, నమ్మికగా, నిరంతరంగా మనం ఎప్పుడైతే ప్రజలను చైతన్యం చేయగలుగుతామో అది మానవ మానవత్వంతో ఇది నూట ఇరవై రోజులు బ్రతికే రక్త సెల్ ఇది మరణిస్తుంది.
అవును,
ఆ విధంగా మనం రోజుకి ఇలా మూడు నెలలు పోయినటువంటి రక్తం కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు మనం నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేయగలిగితే సుమారు ఒక స్త్రీ ప్రతి నెల తన మెన్సెస్ డేట్ లో సంవత్సరాల్లో అరవై మంది జీవితాల యొక్క రక్తం పో- పాడు చేసుకుంటుంది.
దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. వేదిక మీద అందరూ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాము. దయచేసి వేదిక మీద ఖాళీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మాకు రక్తదాతలే ఇంపార్టెంట్, మాకు రక్తదాతలే ముఖ్యము. ఆ రక్తదాతలకి మేము
ఈ విధంగా ఆవిడ ప్రాణదాత ఒక స్త్రీ. అందుకు స్త్రీలు కూడా రక్తదానం చేయగలగరు, పరోక్షంగా రక్తదానం చేస్తారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళ్యాణ్
కానీ పురుషులు అవసరానికి రక్తదానం చేసేటటువంటి మోటివేషన్ కానీ కలిగితే, రక్త కొరత లేకపోతే మనం ఎన్నో జీవ ప్రాణాలని కాపాడగలుగుతాం అని అంటూ చైతన్యం చేస్తూ ఈ సంస్థలన్నిటికీ సహకరిస్తూ ఈ సంస్థలు కూడా మన శ్రీకాకుళం జిల్లా చేయడం ధన్యవాదాలు అర్పించుకుంటూ ఒక
వెల్కమ్.
ఎంతో స్వచ్ఛందంగా చాలా మంది రక్తదానం చేయడానికి వారు వారుగా వచ్చి ఈ రోజు డోలర్లు అయ్యి కొన్ని వేల మంది మనం ఇక్కడ చూస్తున్నాము.
పెంచుతున్నారు. సింహాద్రి కళ్యాణ్ గారు కూడా రక్తదానం చేశారు మార్నింగ్. రండి రండి అన్ని కూడా స్వాగతం చేస్తున్నాము.
చాలా చక్కగా సక్సెస్ఫుల్ గా చాలా అదురుగా ఎంతో మంది వాళ్ళే వాళ్ళకే స్వయంగా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయాలి, ప్రాణం కాపాడాలని చెప్పి వాళ్ళే స్వయంగా రావడం జరిగింది. ఇది శ్రీకాకుళం జిల్లా అప్డేట్, జూకంటి లక్ష్మి బ్యూరో.